ఏపీలో కూటమి ప్రభుత్వంపై అభివృద్ధి వికేంద్రీకరణపై దృష్టి పెట్టిందని మంత్రి Nara Lokesh తెలిపారు. సింగపూర్ పర్యటన విజయవంతమైందని ప్రకటించిన మంత్రి లోకేష్ ఐదేళ్లలో నలభై ఐదేళ్లలో నలభై ఐదు వేల కోట్లు పెట్టుబడులకు ఒప్పందం జరిగినట్లు తెలిపారు. గత ప్రభుత్వం సింగపూర్పై అవినీతి ముద్ర వేసిందని, అందుకు వారు చాలా బాధపడ్డారని అన్నారు. అయితే సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వ తీరును వివరించి సర్ది చెప్పినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తున్న క్లస్టర్ల వారీగా పెట్టుబడులకు అనువైన ప్రాంతాల్ని వివరించినట్లు మంత్రి లోకేష్ తెలిపారు.
అందుకే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలు కానీ నూట అరవై నాలుగు స్థానాలు అంటే నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఎన్డీఏ కూటమిని ప్రజలు గెలిపించారు. కూటమి నినాదం ఒకటే, ఒక రాష్ట్రం ఒక రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణ. మీరు ఒక్కసారి గమనించండి, అనంతపూర్కి కియా తీసుకెళ్ళాం, ఉత్తర అనంతపూరు కర్నూలుకి పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీ సంస్థలు మేము తీసుకెళ్తున్నాం, చిత్తూరు కడపకి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు తీసుకొస్తున్నాం, కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్రకాశంకి వెళ్ళింది. ఇంకా కృష్ణ కృష్ణా గుంటూరు అమరావతి కాకుండా ఏకంగా క్వాంటమ్ వ్యాలీగా ప్రకటించాం. నూట యాభై ఎనిమిది క్యూబిట్ క్వాంటమ్ కంప్యూటర్ కూడా జనవరి మాసంలో ఇక్కడ రాబోతుంది. ఉభయ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున మేము మన ఆక్వాని ప్రోత్సహిస్తున్నాం. కర్నూలుకు వచ్చేగల డ్రోన్ సిటీగా కూడా అక్కడ ప్రకటించాం. పెద్ద ఎత్తున పెట్టుబడులు కర్నూలు జిల్లా కూడా తీసుకొచ్చాం. క్యాంపకోలా లాంటి కంపెనీలు కూడా కర్నూలుకి తీసుకెళ్ళాం. ఇంకా ఉత్తరాంధ్రకు వచ్చేగల భారతదేశంలోనే అతిపెద్ద steel plant, data city, pharma కంపెనీలు, మెడికల్ డివైస్ మ్యానుఫ్యాక్చర్స్ విశాఖపట్నానికి తీసుకొస్తారు. అదొక బాధ్యతగా, ఒక పట్టుదలతో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా తొంభై తొమ్మిది పైసలకి ఇరవై ఇరవై ఎకరాలు, సుమారుగా ఇరవై ఎకరాలు మేము టీసీఎస్కి ఇచ్చాం. అది మాకున్న కమిట్మెంట్. ఇది ఎందుకు చేశామంటే అసలు విశాఖపట్నం IT మ్యాప్లో లేదు, IT మ్యాప్లోకి తీసుకెళ్ళాలంటే ఒక షాక్ ఇవ్వాలి సిస్టమ్, కానీ నేను చేశాను. Then Cognizant గురించి కూడా మాట్లాడదాం. నేను దావోస్కి వెళ్ళ వెళ్ళినప్పుడు దావోస్లో కాగ్నిజెంట్ సీఈఓని కలిసా. వాళ్ళ బూత్కి గౌరవ ముఖ్యమంత్రి గారు నేను వెళ్ళాం. వెళ్ళి అక్కడ మాట్లాడుతుంటే నాకు కంపెనీ కొంచెం సందేహం ఉంది వీళ్ళు అని. అప్పుడు వాళ్ళ సీఈఓని నేను పక్క తీసుకెళ్ళి ఒకటే చెప్పా, మీరు వైజాగ్ రండి, మీకు భూమి తొంభై తొమ్మిది పైసలు నేను ఇస్తానని. ఆయన నమ్మలా, ఇది అవుతుందా, ఇది సాధ్యమా అని. చేసి చూపించే బాధ్యత నాదని చెప్పా. ఎప్పుడైతే టీసీఎస్కి చేసి చూపించామో కాగ్నిజెంట్ వచ్చింది. ఎస్, వీళ్ళు ఇచ్చిన మాట మీద నిలబడుతున్నారని వాళ్ళు వస్తాం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వ లక్ష్యం ఒకటే, ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పించాలని. ఈరోజు అనేక రాష్ట్రాలు దేశాలతో ఆంధ్ర రాష్ట్రం పోటీ పడుతుంది. అందుకే ఒక టీసీఎస్ కానివ్వండి, కాగ్నిజెంట్ కానివ్వండి, మనకి ఏఎన్ఎస్ఆర్ కానివ్వండి, Sattva, L G Electronics, N T P C, Reliance, Data City, Arcelor Mittal, ఇలా అనేక పరిశ్రమలు. అంటే రెండు వేల పన్ పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన ఒప్పందాల కన్నా మొన్న జరిగిన పద్నాలుగు నెలల ఒప్పందాలు ఎక్కువ, వాల్యూ ఎక్కువ, ఉద్యోగాలు కూడా ఎక్కువ కలిపి. ఇంకా సింగపూర్ ప్రభుత్వంతో అయితే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుబంధం పంతొమ్మిది వందల తొంభై ఐదుల నుంచి ప్రారంభమవుతుంది. ఆనాడు లీ క్వాన్ యూతో మొదలైన ప్రయాణం ఈ రోజున్న గౌరవ ప్రధానమంత్రి లారెన్స్ వరకు కూడా ఆ అనుబంధం ముందరికెళ్తుంది. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా సింగపూర్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎప్పుడు ఒక రెస్పెక్ట్ అనేది ఇస్తూ జరుగుతుంది. అందుకే సింగపూర్ డెలి డెలిగేషన్లో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో నారాయణ గారు, టీజీ భరత్ గారు, నేను, అదేవిధంగా ఐదుగురు ఐఏఎస్ అధికారులు మేము వెళ్ళాం. మా ప్రధాన లక్ష్యం రికార్డ్ని స్ట్రైటన్ చేయాలని. ఇది ఎందుకు నేను చెప్తున్నానంటే, కనీసం వాళ్ళతో మాట్లాడకుండా ఏకపక్షంగా ఒప్పందాలు రద్దు చేసి అవినీతి ఆరోపణలు చేసి ఆ సింగపూర్ కంపెనీని పంపించేశారు. ట్రాన్స్పరెన్సీలో సింగపూర్ దేశం టాప్ ఫైవ్ కంట్రీస్లో ఉంటుందండి. అవినీతి అనే పదం అక్కడ ఉండదు, ఆ డిక్షనరీలో ఉండదు. ఇన్వెస్టిగేషన్ అనేది కూడా వాళ్ళకి ఉండదు ఆ డిక్షనరీలో. అలాంటి దేశం పైన కావాలని అవినీతి ముద్ర వేసడానికి ప్రయత్నించారు. వాళ్ళు చాలా బాధపడ్డారు. దీనివల్ల నష్టపోయింది ఆంధ్ర రాష్ట్రం కాదు, భారతదేశం నష్టపోయింది, మన రెప్యుటేషన్ పోయింది. సింగపూర్కి సావరన్ ఫండ్స్ ఉంది, అంటే జిఐసి తమసేక్ అనేది సింగపూర్ సావరన్ ఫండ్. అంటే సింగపూర్ ప్రభుత్వం ఆ కంపెనీస్లో పెట్టుబడి పెట్టి వాళ్ళ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. మన దేశంకి వచ్చేగల ఎయిర్టెల్లో వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ఉంది. అదేవిధంగా క్యాపిటల్ ల్యాండ్ అంటే హైదరాబాద్లో పెద్ద ఎత్తున వాళ్ళు రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ చేసే సంస్థ, దాంట్లో కూడా వాళ్ళు పెట్టుబడి ఉంది. వాళ్ళ కంపెనీలు కూడా మేము కలుస్తాం జరిగింది. ఒక అండర్స్టాండింగ్తో ఐదేళ్ళలో నలభై ఐదు వేల కోట్ల పెట్టుబడి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తామని మేము ఒక ఒప్పందం కుదిరించుకున్నాం. రెస్పాన్స్ అనేది వాళ్ళ దగ్గర నుంచి అద్భుతంగా ఉంది.